తీసుకోవాలా?
తీసిన.
పశ్చిమం అంటే ఈ దిక్కు ఆయనకింది అంటే కరెక్ట్ వెనకాల ఏ ముందు ముందు ఇది పశ్చిమం అంటే, పశ్చిమం అంటే ఇది మధ్యలోకి పెట్టాలి.
ఆ మూల
అది ఇంకొంచెం వెనక్కి పెట్టండి, అంటే 8 ఇంకొంచెం లాస్ట్కి పెట్టుకోవచ్చు రాయి. ఇంకా ఇంకా దాని కొన లాస్ట్కి పెట్టండి రాయికి. అది రైట్.
సంతోషం వస్తే వస్తే టెన్షన్తో ఉండే.
ఇది ఆగ్నేయం అంటే ఆ మూల మీద. మీరు నైరుతి ఇక్కడ, నైరుతి అంటే అదే అది అది ఆమూల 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 అది నైరుతి మూలకు పెట్టుకోండి.
లాస్ట్ నీ కాలు
రైట్. నెక్స్ట్ ఇది ఉత్తరం అంటే దీనికి ఇటువైపు ఈ పెద్ద యంత్రం పెట్టారు కదా, పెద్ద
ఏడా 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 జరుపు కావాలంటే
అంతేనా? 8 మూలలు 8 దిక్కులు అదే యంత్రాలు లెక్క. తూర్పు తూర్పు కరెక్ట్గా సెంటర్ నేరుగా సెంటర్లో.
మళ్ళా అందరూ అట్టపోతారు.
దక్షిణం అదే అంతే. ఇంకొకటి రావాలి ఈశాన్యం మూల.
ఇదో రెండు
ఓకే, ఒకటి మధ్యలో ఇంకొంచెం లాస్ట్ నుంచి తెచ్చుకోండి.
రాయలు తెచ్చుకుని ప్యాక్ చేసుకున్నాను పెట్టుకున్నాను.
మధ్యలో పెద్ద యంత్రం పెట్టారు కదా, దానిపైన ఉంచండి అది.
ఇక్కడ
అంతే, మధ్యలో పెట్టలేం కదా, అటు పైన పెట్టండి. ఇంక ఇది ఈ బూదం ఈశాన్యం అన్న, అది వాయువుకి పెట్టండి, లేకపోతే ఆ పెద్ద ఆడ పెట్టండి, మూలకు పెట్టండి కూడా, మూలకు వాయువు మూలకు పెట్టండి.
ఇంటికి రాదు వాళ్ళు ఎన్నైనా తెచ్చిపెట్టు.
ఇప్పుడు ఈశాన్య మూల పెట్ట. ఈశాన్యం.
అంతే ఈశాన్యం
సీనా ఇక్కడ అంటే దెబ్బండి.
మీరు చేసుకో. మేము.